Kamala gari vantalu స్వాగతం. ఈరోజు మనం వెరైటీగా నత్త మాంసం కూర ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకుని చూద్దాం. వీటిని ఒక పద్ధతిలో శుభ్రం చేసుకుని వండుకుంటే మంచి రుచిగా ఉంటాయి. కొంచెం కష్టపడి పని చేసుకోవాలి. నత్తల కూర తినాలంటే మనం వీటిని క్లీన్ చేసుకోవడం మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. పొలంలో నాట్లు వేసినప్పుడు
ఇలా పెట్టానా,
హ్మ్.
పొలంలో వరితో పాటు ఈ నత్తలు కూడా పెరుగుతాయి.
క్లారిటీ అయితే కుదురుతుంది దీనికన్నా.
హ్మ్.
అవి మంచి రుచిగా ఉంటాయి. మనకు తినాలనిపించినప్పుడు అవి తెప్పించుకోవాలి. మా ఆడపడుచు నాకు హెల్ప్ చేస్తానంతే ఎప్పుడో.
ఇంత మట్టుకి దీని చుట్టూ ఉన్న ఈ టెంకంతా తీసేస్తాం ఇట్లా.
హ్మ్. ఆ! కూర్చో. కూర్చోలే.
ఇదిగో ఇట్లా తీసేస్తాం. ఇది కూడా
హ్మ్. ఆ పేగులు.
అదంతా తీసేస్తాం.
నత్తక్క. ఆ!
ఇదంతా అయిపోయిన తర్వాత దీంట్లో తీయాల్సింది ఇది
హ్మ్. అది మాంసం. ఆ చేదు తీసేయాలి.
ఇది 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 తీసేసి ఇది తీసేస్తాం.
ఆ! ఇది తీసేయాలి.
అప్పుడు తీసాక ఇది లోపదే చూసావా, తీసేస్తాం అది.
ఆ! చేదు. అది.
తర్వాత ఇది ఇది దీన్ని కావాలనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు, లేకపోతే దీన్ని రెండు
అలా తీసేయాలి. ఉండు. ఉండు.
ఇప్పుడు కాస్త సాల్టు మజ్జిగ
ముక్కలు చేసుకోవచ్చు.
ఎందుకు?
వేసి వీటిని బాగా రబ్ చేయాలి. రబ్ చేస్తే దానిలో ఉండ జిగురు, మట్టి వాసన పోతుంది. అప్పుడు మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఇలా వీటిని చాలా శుభ్రంగా కడగాలి. 10 సార్లైనా కడిగి పక్కన పెట్టుకోవాలి. జిగురంతా పోయే వరకు క్లీన్ చేసుకోవాలి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు కూర చేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది. ఇది హెల్త్కు మంచిది, అందుకే దీన్ని వాడతారు. బాలింతలకు కానీ, నంజున్న, రక్తహీనత ఉన్న ఈ నత్త మాంసం తింటే వెంటనే మనకి రక్తం పడుతుంది, మంచి ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మా పుట్టి పెరిగిన ఊర్లో ఉన్నప్పుడు 1-2 సార్లు తిన్నట్టు గుర్తు. ఇప్పుడు మా పొలం వెళ్తుంటే మచిలీపట్నం సరౌండింగ్లో రోడ్డు పక్కన పెట్టి యానాదులు అమ్ముతూ ఉంటారు. తీసుకున్నాను, మీకు చూపించాలి, ఛానల్లో పెట్టాలని కూడా నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఇలా చేసుకుంటే బాగుంటుంది కూర. దీంట్లో కలగలుపు శనగపప్పు వేసుకోవచ్చు, బీరకాయ, వంకాయ వాటిలో కూడా కలగలుపు వేసుకోవచ్చు.
దీంట్లో నీళ్ళు వస్తుంది.
ఇవి ఉట్టిగా కూడా ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి వండుకుని తిని చూడండి. ఈ నత్త మాంసం కూర చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు కూడా ఏమి వేసుకోక్కర్లా, సింపుల్ మసాలా సింపుల్గా వేసుకుని ఇలా ఎగరబెట్టుకుంటే కూర మంచి రుచిగా ఉంటుంది. ఇలా మా పిల్లలకు కూడా ఈ కూర నేను టేస్ట్ చూపించాలనుకున్నాను. ఈరోజు మచిలీపట్నంలో మేము ఈ కర్రీ చేసుకుని చాలా టేస్టీగా తిన్నాం.
ఇలా ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసేసుకుంటే కూరలో తొందరగా ఉడుకుతుంది. కొంచెం ఎక్కువసేపు పడుతుంది ఇది ఉడకడం. మసాలా రెడీ పెట్టుకుందాం. ఉల్లిపాయ మగ్గాక మళ్ళీ వండుకుందాం. ఈ నీళ్లు కొంచెం ఆవిరి అయ్యాక దింపేసుకుందాం. ఉంటుందమ్మా.
ఇలా ఉడికినవి ఇవి వేసేసుకుందాం. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లవంగాలు పేస్ట్.
చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ కూరని మేము టేస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ టైం ఏదైనా కలగలుపు కర్రీ తయారు చేసుకుని చూద్దాం.
కూర సో కొంచెం సాల్ట్ తగ్గింది, వేసుకుందాం.
నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కితే నా వంటల నోటిఫికేషన్స్ వస్తాయి.